Welcome to smart teaching. ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోలో మనం తెలంగాణ మంత్రులు వారికి కేటాయించిన శాఖల గురించి తెలుసుకుందాం. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి, మున్సిపల్ పరిపాలన మరియు పట్టణాభివృద్ధి, సాధారణ పరిపాలన, శాంతి భద్రతలు మరియు మంత్రులకు కేటాయించని ఇతర శాఖలు. భట్టి విక్రమార్క ఉప ముఖ్యమంత్రి మరియు ఆర్థిక ప్రణాళిక శక్తి. ఎన్ ఉత్తమ్ కుమార్ రెడ్డి నీటిపారుదల మరియు సిఏడి, ఆహార మరియు పౌర సరఫరాలు. డి శ్రీధర్ బాబు సమాచార సాంకేతికత, ఎలక్ట్రానిక్స్ మరియు కమ్యూనికేషన్స్, పరిశ్రమలు మరియు వాణిజ్యం మరియు శాసనసభ వ్యవహారాల మంత్రి. Komatireddy Venkatareddy R and B cinematography. Damodara Rajanarasimha వైద్య ఆరోగ్య శాఖ, science and technology. Ponguleti Srinivas Reddy revenue, housing, సమాచార శాఖ. తుమ్మల నాగేశ్వరరావు వ్యవసాయ శాఖ, చేనేత అనుబంధ సంస్థలు. పొన్నం ప్రభాకర్ రవాణా శాఖ, బీసీ సంక్షేమ శాఖ. జూపల్లి కృష్ణారావు
ఎక్సైజ్, పర్యాటక, పురావస్తు శాఖ. కొండా సురేఖ అటవీ, దేవాదాయ, పర్యావరణ. దన్సారి అనసూయ సీతక్క పంచాయతీరాజ్, రూరల్ డెవలప్మెంట్, మహిళా శిశు సంక్షేమ శాఖ. అడ్లూరి లక్ష్మణ్ కుమార్ షెడ్యూల్ కులాల అభివృద్ధి, గిరిజన సంక్షేమ, మైనారిటీల సంక్షేమం, వికలాంగులు, సీనియర్ పౌరులు మరియు లింగ మార్పిడి వ్యక్తుల సాధికారత శాఖ. గడ్డం వివేక్ వెంకటస్వామి కార్మిక, ఉపాధి, శిక్షణ మరియు కర్మాగారాలు, గనులు మరియు భూగర్భ శాస్త్రం. వాకిటి శ్రీహరి పశుసంవర్ధక, పాడి పరిశ్రమ అభివృద్ధి మరియు మత్స్య సంపద, క్రీడలు మరియు యువజన సేవలు. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching.